Badvel pillodu. Kadapa జిల్లా badvel పట్టణ పోరుమామిల రోడ్లో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిరంలో ఇవాల్టి రోజున పిల్లలకు మనం ఇప్పటివరకు ఒక ప్రత్యక్ష ప్రసారం చూసాం. పిల్లలకు పాఠ్య పుస్తకాలు, విద్యా సామాగ్రి కావచ్చు, అలాగే ఒక భారీ ఎత్తున కేక్ కటింగ్ కూడా చేశారు. ఎందుకు ఈ కేక్ కటింగ్ ఎందుకు అని అంటే, భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా దివంగత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాల్టి రోజున మన badvel పట్టణంలోని నెల్లూరు రోడ్లో గురు కేఫ్ అధినేత గురుగారు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే ఇవాళ రోజున ఈ యొక్క ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసినటువంటి గురుగారు మనతో ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, ఏ విధంగా అసలు మీకు ఎలా ఈ ఆలోచన వచ్చింది ఫస్ట్ మీరు ఈ ప్రోగ్రామ్ చేసేదానికి?
ముఖ్యంగా ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మదిన శుభాకాంక్షలు అండి. మన భారతదేశ సేవకుడు, సహాయకుడు, ప్రథమ ఆయన చనిపోయినా కూడా ముందుండి నడిపించే ఆయన చేసిన ఒక మంచి పనులు కావచ్చు, భారతదేశం మహోత్తమైన మహోన్నతమైన స్థానంలో నడిపించడం, ప్రపంచంలో కల్లా మొత్తం బాగా నడిపించడం, ఆయన ఉన్నత స్థానాన్ని బాగా
అంటే ఒక కేఫ్ అధినేతగా ఉంటూ మీరు ఎంతోమంది కష్ట నష్టాలు కూడా చూసి ఉంటారు, కానీ పిల్లలకే మీరు విద్యా సామాగ్రి ఎందుకు పంచాలని అనుకున్నారు?
ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల కుదరలేదు. ఇప్పుడు మా మిత్రుడు పెద్ది సుధాకర్ గారిని ఒకసారి అడిగితే వేరే ఒక స్కూల్ ఉందన్న, ఆ స్కూల్లో సరస్వతి శిశు
సరస్వతి శిశు మందిరం
మందిరంలో చేద్దామని అన్నాడు. ఆయన ద్వారా వచ్చి ఇక్కడికి ఆ పిల్లలకు సామాగ్రి ఏదన్నా మనకు పెన్ను కానీ బుక్స్ కానీ ఇస్తే అదేవిధంగా ఆయన మాదిరిగానే వాళ్ళు చదువుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆ విధంగా ఆయన జన్మదిన వేడుకలు ఇక్కడ.
మంచి మానవతా సేవా దృక్పథం, ఒక మంచి ఆలోచన. ఏ విధంగా అయితే పిల్లలకు మనం ఏమిచ్చినా కూడా పారేయచ్చు, కానీ ఇవాళ నా తను ఇచ్చిన బుక్స్ కానీ, పెన్స్ కానీ, ప్యాడ్స్ కానీ, స్లేట్స్ కానీ ప్రతి ఒక్కటి అవి చిరస్థాయిగా అంటే వారు చదువుకుంటున్న రోజులు కూడా ఉంటాయని ఒక దృఢ సంకల్పంతో గురు కేఫ్ అధినేత గురుగారు ఇవాళ ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే ఎందుకు మేము ఈ విధంగా ఒక face to face interview తీసుకుంటున్నామంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు వారు ఎవరైనా సరే నేడు సమాజంలో ఉన్నత స్థాయిలో స్థిరపడి ఉండి ఉంటే మీరు కూడా మీకు చేతనైన కాడికి విద్యార్థుల భవిష్యత్తు కోసం వారి యొక్క ఉన్నత స్థానాలు, ఉన్నత శిఖరాలను చేర్చడం కోసం మనం ఎందుకంటే అబ్దుల్ కలాం గారి గురించి ఒకే ఒక చిన్న లాజిక్ చెప్పుకోవాలి. ఇవాళ రోజున గురు కేఫ్ ఓనర్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్ ఎంతగానో అభినందించడం అయితే జరిగింది. ఇదే అబ్దుల్ కలాం గారు ఇవే పాఠ్య పుస్తకాలు కొనుక్కుండే దానికోసం అప్పట్లో డబ్బులు లేక డైలీ ఒక గంట పాటు తను జాతీయ పత్రికలను ఇంటింటికి సైకిల్లో వెళ్ళి విసిరేసేవాడు. సో ఇవాళ రోజున మనకు అవన్నీ అను అవసరం లేదు, ఎందుకంటే చాలా మంది డబ్బున్న పిల్లలు ఉన్నారు. ప్రతి ఒక్కటి మనం ఏదైనా కొనుక్కొచ్చుకోండే కెపాసిటీ కూడా ఈ రోజులో ఉంది. కానీ ఒక సామాన్య మధ్యతరగతి పిల్లలు చదువుతున్నటువంటి ఈ యొక్క సరస్వతి శిశు మందిరంలో ఇవాల్టి రోజున గురు కే ఫోనర్ శ్రీ గురువు గారు ఒక మంచి ఆలోచన చూడండి, ఇటువంటి ఆలోచన చాలా గొప్పది. అది ఇటువంటి మంచి ఆలోచన రావడం వారికి మేము చేతులెత్తి నమస్కరిస్తా చేతులెత్తి నమస్క నమస్కరిస్తున్నాం. సో ఫైనల్గా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మా యొక్క సబ్స్క్రైబర్స్కి ఒక ముఖ్య విన్నపం. ప్రపంచవ్యాప్తంగా స్థిరపడిన తెలుగువారు ఎవరైనా సరే నేడు పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్నటువంటి ఈ యొక్క సరస్వతి శిశు మందిరంకు మీరు ఎవరైనా కూడా ఇటువంటివి గతంలో మనం ఎంతోమంది మనకు చెప్పే ఉంటారు, మనం ఏమి ఇచ్చినా కూడా వారి యొక్క ఆశకు అవధులు లేదు. అన్నదానం లెక్కల్లా అన్నదానం గొప్ప అని ఒకప్పుడు అంటుండేవారు. కానీ ఇప్పుడు అన్ని దానముల లెక్కల్లా విద్యాదానం గొప్పది అని ఎంతో మంది కలెక్టర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు నిరూపించిన ఘనత కూడా ఒక ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. సో ఇవాళ రోజున చివరిగా మనం మరొక ప్రశ్న అడగదలుచుకున్నాం. అంటే భవిష్యత్తులో ఇటువంటి స్కూల్స్ కానీ, ఒకవేళ ఇదే స్కూల్స్ కానీ ఏదైనా అవసరం ఉంటే మీరు మీ యొక్క చేయూతను సహాయ సహకారాలు అందించగలరా?
చేస్తామండి, అందిస్తాం.
అంటే ఇదే
విద్యార్థులు బాగా చదువుకొని మన దేశ భవిష్యత్తు కోసం బాగా చదువుకొని మన అబ్దుల్ కలాం వారి మాదిరి వాళ్ళ మాదిరిగానే బాగా మన దేశాన్ని మంచి విధానంలో నడపాలని చిన్న చిన్న విద్యార్థులకు యొక్క ఈ ఈ మా మా యొక్క ఆశ.
అంటే ఒక భారీ ఎత్తున కేక్ కూడా కటింగ్ చేశారు, మీకు ఏ విధంగా అనిపించింది? అంటే ఆ feeling, what is the feeling?
మన దేశం ఇవాళ నడుస్తుందంటే అబ్దుల్ కలాం గారు మొన్న కూడా చూశారు కదా మిసైల్స్, ఆయన లేకపోయినా కూడా ఆయన మిసైల్స్ పనిచేసినాయి.
Message
కాబట్టి ఆయన్ను మన జీవితంలో మర్చిపోవడం కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకు ఇప్పుడుండే విద్యార్థులకు ఆయన గురించి ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయం తెలియాలి. తెలిస్తేనే ఆ విధంగా ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది విద్యార్థులు కూడా.
ప్లస్ మీలాంటి వాళ్ళు కూడా ఎంకరేజింగ్ అనేది మాకు చాలా అద్భుతంగా అనిపించింది. కానీ బుక్స్ పంపిణీ చేసినప్పుడు పిల్లల ఒక ముఖంలో మీకు ఏ విధంగా అనిపించింది?
పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో అదండి, చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ badvelpillodu. మరొకసారి ఇటువంటి గొప్ప కార్యక్రమం చేపట్టినటువంటి శ్రీ గురు కే ఫోనర్ మన బద్వేల్ పట్టణంలో నెల్లూరు రోడ్లో హెచ్పి పెట్రోల్ పంప్ పక్కనే వీరి యొక్క గురు కేఫ్ కూడా ఉంది. సో ఎవరైనా సరే మా యొక్క సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళి ఒకసారి టీ కూడా తాగండి. ఎందుకంటే అత్యున్నత టేస్ట్, ఆహ్లాదకరమైన వాతావరణం. ప్లస్ ఇంకోటి కూడా గురు కేఫ్ గురించి చెప్పాలంటే హైజెనిక్ అంటాం మేము. Hygienic is very good. అక్కడ హైజెనిక్ అంటే పరిశుభ్రతే ముఖ్య ఉద్దేశం వారికి. మనం గతంలో కూడా చాలాసార్లు కూడా అక్కడికి వెళ్ళాం. మందిర్ పూర్వమామిల రోడ్లో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ నందు ఇదే అంశంపై మన యొక్క యూట్యూబ్ ఛానల్ వివరణ కోరగా వివరించేదానికి కూడా మనతో ఉన్నారు. అన్నది తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏ విధంగా ఎలా ఈ యొక్క ప్రోగ్రామ్, అలాగే మీ యొక్క స్కూల్ గురించి ఏదైనా.
మొదటగా భారత్ మాతాకి జై. ఈరోజు రాచకొండ సుబ్బరాయుడు గారు అబ్దుల్ కలాం జయంతిని మన సరస్వతి శిశు మందిరందు అంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా చేసేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్కూల్ గురించి రాచకొండ సుబ్బరాయుడు గారికి పరిచయం చేసిన పెద్ది సుధాకర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారతదేశంలో ఉన్న అన్ని స్కూళ్ళ కల్లా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఒక గొప్ప స్కూలు. ఈ స్కూల్లో విద్యతో విద్యతో పాటు ర్యాంకులతో పాటు నైతిక విలువలతో విద్యార్థులను తీర్చిదిద్దే గొప్ప కార్యక్రమాన్ని ఈ సరస్వతి శిశు మందిర్ విద్యాభారతి అనుబంధ సంస్థగా ఏర్పాటు చేశారు. ఈ స్కూళ్ళ ద్వారా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల స్కూళ్ళు పేద మధ్యతరగతి విద్యా ఈ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థికి నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తారు. ఆ అందించడానికి కూడా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, అలాగే మాతాజీ గారు, ఆచార్యులు గారు
అంటే ఏంటి నైతిక విలువలు అందించడం అంటే ఏంది ఆ నైతిక విలువలు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
చేస్తారు. నైతిక విలువలు అన్నదానికి క్వశ్చన్కు చిన్న సమాధానం ఏంటంటే, ఈరోజు ర్యాంకులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, కోట్ల కొద్ది డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ మానవ సంబంధాలు అనేది అన్నాతమ్ములు, అక్కా చెల్లెలు, మన సనాతన ధర్మం విశేషాలు, మన ఋషుల విశేషాలు, మన భారతదేశం స్వతంత్రానికి రావడానికి కారణమైన స్వతంత్ర వీరుల పోరాటాలు, ఇవన్నీ ఏ స్కూల్లో చెప్పడానికి అవకాశం లేదు. మన స్కూల్లో ప్రతి ఒక్క క్లాస్కు జీరో నుంచి సెవెంత్ వరకు ప్రతి ఒక్క క్లాసుకు స్కూల్ అయిపోయిన తర్వాత ఒక గంట సేపు సదాచారంలో సబ్జెక్ట్ ఉంటుంది. సదాచారంలో ఏముంటుందంటే ఫస్ట్ మన సనాతన ధర్మం గురించి ఉంది, మన ఆచారాల గురించి ఉంటుంది, మన ఋషుల గురించి ఉంటుంది, మన స్వాతంత్ర పోరాట వీరుల గురించి ఉంటుంది. మనం తల్లిదండ్రులతో, అక్క చెల్లెలతో, అన్నతమ్ములతో ఏ విధంగా సమాజంలో మెలగాల ఉంటుంది. తర్వాత ఉదయం లేచేపటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ కార్యక్రమానికి ఏ శ్లోకాలు చదవాలా, సనాతన ధర్మంలో ఏ విధంగా పాటించాలా, ప్రతి ఒక్క విషయము ఈ సదాచారంలో ఉంటుంది. కాబట్టి చదువుతో పాటు నైతిక విలువలు రావాలంటే కేవలం ఈ సరస్వతి శిశు మందిర్ మాత్రమే badvel పట్టణంలో ఉన్నతమైన విద్యను అందిస్తుంది. దయచేసి పేరెంట్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ స్కూలు అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థి సమగ్ర వికాసానికి మా ప్రధానోపాధ్యాయులు, మా అధ్యాపక బృందము, మా కమిటీ వారు ఎంతో తోడ్పడుతున్నారు. ఈ స్కూలు ప్రతి ఒక్కరు దాతల సహకారంతో ఉంది. ఈ రోజు వరకు ఈ స్థలం, మనం కూర్చున్న స్థలము దాతలే, కూర్చున్న బిల్డింగ్స్ దాతలే, కట్టే ప్రోగ్రాం ఆ దాతల భాగంగా ఈరోజు మన సుబ్బారాయుడు గారు, రాచకొండ సుబ్బారాయుడు గారు మన పిల్లల కోసం, పిల్లల చదువు కోసం పుస్తకాలు, బలపాలు, పెన్నులు, అట్టలు, అలాగే.
శిశు మందిరం కార్యదర్శి పెద్ది సుధాకర్ గారు వారు ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎలా జరిగింది ప్రోగ్రామ్ ఇవాళ రోజున? ఈ యొక్క ప్రోగ్రామ్ పై మీ యొక్క స్పందన ఏ విధంగా ఉందన్న? అంటే మీ అనుభూతి, మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చారు కదా.
ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు ఇంత ప్రోగ్రాం సక్సెస్ కావడానికి మన మా అన్న మిత్రుడు రాచకొండ సుబ్బారాయుడు అన్న గారు అను అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా ముందుకొచ్చి విద్యార్థులందరికీ పుస్తక విద్యా సామగ్రి అందించేందుకు ఒక నోట్బుక్స్ అయితేనేమి, ప్యాడ్స్ అయితేనేమి, స్లేట్స్ అయితేనేమి, స్లేట్ పెన్సిళ్ళు, పెన్నులు, విద్యార్థులకు సంబంధించిన విద్యా సామాగ్రి మొత్తం సమకూర్చడం జరిగినది. అబ్దుల్ కలాం మాదిరిగా పిల్లలు అబ్దుల్ కలాం స్టేజ్ అంత వెళ్ళాలని ప్రతి ఒక్కరిని ఆయన సహృదయంతో పదే పదే కోరుకుంటూ ఆయన అంత స్టేజ్కి వెళ్ళాలని ప్రతి ఒక్కరిని ఆ విద్యాసంఘం పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులు,
అంటే మా ప్రశ్న ఏంటంటే, ఒకప్పుడు మీరు చదువుకునేటప్పుడు కూడా మౌలిక వసతులు లేవు కదా, ఇప్పుడు అంటే దానిపై ఎలా ఉంది, దానిపై మీ యొక్క రియాక్షన్ ఇప్పటికీ అప్పటికి?
మేము చదువుకునే రోజుల్లో రెండు వేల సంవత్సరంలో ఇంత సదుపాయాలు లేవు, అంత ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అవన్నీ ఏం లేవు, అంతా తెలుగు మీడియం స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో కూడా చాలా తక్కువ రేరు ఉండింటే అక్కడ చదివే స్తోమత కూడా మాకు లేదు. అప్పట్లో ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో చదివే స్తోమత కూడా లేదు. దేవుని దయ వల్ల ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం ప్రతి పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివి ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ సరస్వతి మంది విద్యామందిర్ స్కూల్స్ ఇంకా బాగా డెవలప్ కావాలని మా
అంటే ఇప్పుడు మనము గురు కే ఫోనర్ గురువుతో మాట్లాడడమే జరిగింది. ఇలా పెద్ద సుధాకర్ గారు ఇన్వైట్ చేశారు, మేము వచ్చి మా చేతనైన కాడికి చేశామని. అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా ఒక అవగాహన బయట వారికి కల్పించబోతున్నారా?
భవిష్యత్ ఖచ్చితంగా కల్పిస్తాము. అన్నలాంటి వాళ్ళు ఖచ్చితంగా స్పాన్సర్లు, అన్నలాంటి డోనర్లు పట్టుకొని ఇలాంటి సహాయ సహకారాలు పెద్ద అన్నలాంటి వాళ్ళు ప్రతి ఈ విషయంలో స్కూల్లే కాకుండా ప్రతి దాంట్లో కూడా అన్న సాయం పది మంది సాయం చేయాలని కోరుకుంటాను. ఇంకా పది మంది డోనర్స్ పట్టుకొని స్కూల్ అభివృద్ధి కొరకు ఇంకా ముందు ముందుకు కూడా ఎంతో కృషి చేస్తాం.